హలో నమస్తే, welcome to Mana 9TV latest news. నేను మీ శంకర్ గౌడ్. చేవెళ్ల రోడ్డు ప్రమాదానికి బాధ్యులు ఎవరు అంటే గత సంవత్సరం 10 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి కింద రోడ్లు లేవు, ఏ ప్రజలకు అనుకూలంగా లేరు, ఎప్పుడు గిన విలేజ్లలోకి వెళ్ళలేరు, ఎవరిని ఉద్దేశించి వాళ్ళ మంచి కోరి వాళ్ళ శ్రేయాభిలాషిగా అడిగింది లేరు. ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా వచ్చి హైదరాబాద్లో చేరడము, ప్రజలను మొత్తము గాలికి వదిలేయడము. ఇక్కడ ప్రశాంతంగా వీళ్ళు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్, న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లు, అసెంబ్లీ ప్రశాంతంగా ఉన్నారు తప్ప ప్రజలను గెలిపించిన ప్రజలను ఏ ఒక్కరోజు చూడలేదంటున్నారు. ఇది ప్రజలు చెప్పే విధానము, మాది కాదు. కానీ అక్కడ 10 సంవత్సరాలు వాళ్ళు, 22 నెలలు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ. తిరిగి ఈరోజు ఒకే కుటుంబంలో ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోతే ఎవరు బాధ్యులు అంటే మీరు గారా బాధ్యులు? రాజకీయ నాయకులుగా కొనసాగుతూ ఈరోజు మీరు రాజకీయంలో వంశపారపర్యంగా కుటుంబ పరిపాలనగా అందరు మీరు కొనసాగుతున్నారు కాబట్టి మీరు డబ్బు సంపాదిస్తున్నారు, మీరు తిరిగి కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు పొందుతున్నారు. ఈరోజు రోడ్ల గురించి ఆలోచన లేదు, వాహనాల గురించి ఆలోచన లేదు, ఓవర్లోడ్ల గురించి ఆలోచన లేదు. ఈరోజు రోడ్లు బాగలేకనే జనాలు చనిపోతే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది ఇది? కొంచెమన్నా సిగ్గుండాలి రాజకీయాలు చేస్తుంటే. అంటే తండ్రి పోతే కొడుకు, కొడుకు పోతే మనవడు, మనవడు పోతే ముని మనవడు, అంటే మీరే పెద్ద తోపులు ఆ పైనుంచి దిగొచ్చిండ్రా? ప్రజల ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలా ప్రజలు ఇచ్చిన అధికారంతో మీ పార్టీ కొనసాగుతుంది కాబట్టి ప్రజలకు మంచి చేసే విధానం ఆలోచన చేయండి. ఈరోజు ఏ శాఖ అయినా పర్లేదు, ఈరోజు ఎక్సైజ్ అయినా, ఈరోజు రోడ్డు రవాణా శాఖ అయినా, ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అయినా పదవుల గురించి ఆచరిస్తున్నారు, డబ్బుల గురించి ఆలోచన చేస్తున్నారు. మాకు డబ్బులు కావాలనే ఆలోచన ఉంది తప్ప ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఎవరు సరిగ్గా లేరు. ఈరోజు రాజకీయంలో రియల్గా చెప్పాలనుకుంటే ఒక మునుగోడు కాన్స్టిట్యున్సీకి Rajagopal Reddy better then hero ఆయన. ఎందుకంటే ప్రజలే క్షేమం కోరుతున్నాడు, ప్రజల క్షేమం కోరుతున్నాడు. ప్రజలే నా మనుషులు, ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలకు నేను హెల్ప్ చేయాలి, నేను సచ్చే వరకు మునుగోడును కాపాడుకోవాలి, అలాంటి నాయకుడు టైపు కావాలి అందరూ. ఈరోజు వైన్స్ గిన పర్మిషన్ లేదు అక్కడ, బార్లకు గిన పర్మిషన్ లేదు అక్కడ. అంటే చెడు ఆచరించాడు, ఎవరికి ఏమైనా ఇమీడియట్లీ పట్టించుకుంటాడు. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మనిషి ఎవరికి ఏమన్నా అయితే చాలా స్పీడ్లో పోయి వాళ్ళను పరామర్శించడం జరుగుతుంది. నాయకుడు అంటే రియల్గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డిని చూసి బుద్ధి తెచ్చుకోండి అందరు మీరు. ఈరోజు ప్రతిపక్షమైనా అధికార పార్టీ అయినా పదవిని ఆచరిస్తలేడు, వాళ్ళ మంచి కోరుతున్నాడు. ఎవరికి ఏ హాస్పిటల్ పోతే పరామర్శిస్తున్నాడు. ఎవడు మీరు పోయింది? ఒక్క రోజన్నా ఎవరన్నా పోయిండ్రా? 10 సంవత్సరాలు మీరు చేసిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు, మూడోసారికి మీకు ఇంకా అధికారంలో ఉన్నట్టు మీకు ఫీల్ అవుతున్నారు. లాస్ట్కి వస్తే ఇక మూడోసారి మీరు గెలిచినుంటే ఈరోజు మొత్తానికి శ్రీలంకనో మరి అది ఏది తయారవుతుండనో అట్లా తయారైపోతుండే. మొత్తం గొడవల గురించి ఈ వల్గర్ లాంగ్వేజ్ నుంచి బీఆర్ఎస్ నుంచే స్టార్ట్ అయిపోయింది. కానీ ఈరోజు చేవెళ్ళ రోడ్లో ప్రమాదానికి బాధ్యులు ఎవరంటే టోటల్గా మీ రాజకీయ నాయకులు. ఎందుకంటే రోడ్లను పట్టించుకోలేదు కాబట్టి ప్రజలను పాపం ఒకే ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రి గోస చూడాలి, ముగ్గురు ఆడపిల్లలు చనిపోవడం, ఒక పెళ్ళికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఈ యాక్సిడెంట్ కావడము, భగవంతుడు నిజంగానే పాపం వాళ్లకు చాలా ఘోరమైన అన్యాయం చేసిండు ఆ తల్లిదండ్రిని కడుపు. ఎందుకంటే ఎలా ఉంటుంది ఆ ఏడుపు అనేది ఆ ఇంటి వాళ్ళకే తెలుస్తుంది, ఆ బాధ వేరే వాళ్ళకి తెలియదు. అందరూ ఒక్క నిమిషం గురించి ఏదో అనుకుంటారు, కానీ ఎవరికి వాడే యమునా తీరు అన్నట్టుగా ఒక కుటుంబం గురించి ఆలోచన చేసే శక్తి ఇంకెవరు లేదు. మనుషుల్లో న్యాయం అనేది చనిపోయింది, రాజకీయం కింద మొత్తం చనిపోయింది, మనుషుల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఈరోజు ఒక ఉప ఎన్నిక జనరల్ ఎలక్షన్ వచ్చినట్టుగా ఫీల్ అయ్యి కలర్లతో డీజేలతో బ్రహ్మాండంగా ఆడిపాడి తాగి బీర్లు బిర్యానీలు తినుకుంటా ఒక ఎన్నికలో ఎవరు గెలుస్తాము, నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టుగా ఇంకా ఇంత జరిగిన సిగ్గు లేకుండా జూబ్లీహిల్స్కు ప్రచారం చేస్తున్నారు. మరి చనిపోయిన రోజు ప్రచారం బంద్ పెట్టొచ్చు కదా, ఏం పోయింది మీది? మీ తాత సొమ్ము ఏమన్నా పోయిందా? సిగ్గు శరం ఏం లేదా మీకు? ఒక ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారు, తిరిగి చూస్తే నిన్న 19 మంది మళ్ళా యాక్సిడెంట్, అదే రోడ్డు కారణం. ఎవరు బాధ్యులు అంటే మీరే బాధ్యులు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు మిమ్మల్ని. మీ ఇంట్లో మీకు ఏదన్నా జరిగితే అప్పుడు తెలుస్తుంది మీకు ప్రమాదం ఎవరికి జరుగుతుందనేది, అర్థమైందా? ఆ ప్రమాదాల గురించి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది, రాష్ట్రం ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నారు, కానీ ఆ స్టూడెంట్స్ వల్లనే చనిపోతే ఈరోజు వాళ్ళు చనిపోయింది ఒక పాట అనుకుంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజలంగిన మొత్తానికి చంపడం మీరే బాధ్యులైపోతున్నారు. కాబట్టి దయచేసి ప్రజల గురించి ఆలోచన చేయండి, ప్రజలకు శ్రేయాభిలాషులు కాండి, రాజకీయాన్ని మర్చిపోండి. మీరే కాదు చాలామంది వస్తారు. ప్రజలను ఆలోచన చేయండి, ప్రజల గురించి వెళ్ళండి, ప్రజల ముందుకు వెళ్ళండి, ప్రజల క్షేమం కోరండి. ప్రజాస్వామ్యం ఇది, అది మనసులో పెట్టుకొని రాజకీయం చేయండి. సంపాదన ఈ డబ్బు ఎల్లకాలం మీ ఎంబడి రాదు, ఇది కర్మగిన మిమ్మల్ని వదిలిపెట్టదు. మీరు చేసిన అరాచక పరిపాలనలన్నీ బంద్ చేయండి, ప్రజలే మనకు ముఖ్యమనండి. దయచేసి ఇక్కడ 9TV, మన 9TV ఉన్నది, లేటెస్ట్ న్యూస్ కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు రాష్ట్ర ప్రజలంతా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.